అమ్మో, ఎండలు బాగా కొడుతున్నాయి. ఇప్పుడే 2000 పెట్టి ఫేషియల్ చేయించుకున్నా. ఈ ఎండలకు బయటకు పోతే ముఖమంతా ఖరాబ్ అవుతుంది. బయట పోను, ఇంట్లోకే పోతా.
స్పందన, అగు ఏందే ముసుగు కప్పుకొని ఉన్నావు? జ్వరం వచ్చిందా ఏంది?
ముచ్చటేందో చెప్పు.
అగో ఏం ముచ్చట చెప్పేది ఏందే? పొలం కాడికి పోవద్దా? ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. పక్క పొంటి పొలమోడు అని పనులన్నీ ఎలా తీసుకున్నాడు, మన పనులే ఎక్కడి అక్కడనే ఉన్నాయి.
ఆ, నేనేం చేయాలి మరి?
పత్తిలో కలుపు తీయాలి, నారుకు మందేయాలి, టమాటాలు ఏరాలి. పా పోదాం పా.
ఏంది, నేను ఎండల పని చేయన్నా? నేను రాను.
అగో రానంటావేంది? మన పని మనం చేసుకోవద్దా? పోదాం పా.
నేను ఇప్పుడే 2000 ఇచ్చి ఫేషియల్ చేయించుకున్నా. ఎంత అందంగా ఉన్నానో చూడు. ఇప్పుడు ఎండలు పోయి పని చేస్తే నల్లగా అవుతా. నేను రాను పో.
స్పందన, ఎందుకే పైసలన్నీ ఖరాబ్ చేస్తున్నావు? దేవుడిచ్చినంత చాలదా? పా, మన పని మనం చేసుకుందాం పా.
ఇగో బావా, మన లగ్గమైన కాడి నుంచి నువ్వు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ వచ్చిన, ఇంకా నా పానం ఖరాబ్ అవుతుంది. గా ఎండ పనులు నేను చెయ్య, నేను రానిగా.
హే, చెప్తే నత్తలేదా నీకు? అప్పు తీసుకొచ్చి పంట మీద పెట్టిన ప్రతిదానికి కైకిలకు ఇచ్చుకుంటూ పోతే మనకేం మిగులుతే? పా పోదాం పా.
ఆగు, నువ్వు ఎప్పుడైనా పిల్లల లెక్క చూసినావా నన్ను? ఎప్పుడు పని మనిషి లెక్కనే చూసినావు. పోదాంపా.
మెల్లగా నడుతున్నావేమే, నడు జల్ది పోదాం.
అత్తున్నా కదా.
పా పా, ఎక్కడి పని అక్కడనే ఉన్నది ఇంకా.
అమ్మో, ఎండ ఎంత కొడుతుందో. ఈ ఎండను చూస్తే కళ్ళు చీకట్లు వస్తున్నాయి. ఈ పని పాడుబడ, నేను ఇంటికి పోతా. అమ్మో, నా వల్ల కాదు.
ఎటు పోతున్నావే?
నేను ఇంటికి పోతానా, కళ్ళు చీకట్లు వస్తున్నాయి. ఈ పని చేసి నా వల్ల అయితలేదు ఈ ఎండకి.
దీనికి ఏషాలు బాగున్నాయి. ఇది మేనమర్దలని చేసుకుంటే నా నెత్తి మీద కూర్చున్నది, నా ఇల్లు ఆగం చేసేటట్టే ఉన్నది ఇది.
హర్ష, నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను ఇంటి పని చేయొద్దని? నేను చేస్తా కదా వచ్చినాక.
నేనేం చేస్తానా సీను, ఇగో ఇంటి ముందు అంతా చెత్త ఉన్నది, ఇక గదే ఊడుతానా.
నువ్వు అసలే గుత్త మనిషి కాదు కదరా, నేను చేస్తా కదా పని అంతా.
నిజంగా నేను నిన్ను చేసుకున్నాడు నా అదృష్టం సీను. నన్ను కంటికి రెప్పలెక్క కాపాడుకుంటాను.
నువ్వు కూడా నా భార్య అవ్వడం నా అదృష్టం రా. హర్ష, నువ్వు ఏ పని చేయకు, ఓకేనా? అన్ని పనులు నేనే చేస్తా.
ఏ నేనేం పనులు చేస్తానా సీను, ఏదో నాకు చేతనయ్యేంత వరకు చేస్తానా. మన ఇంట్లో పనులే కదా, నేనేమన్నా బయటికి పోయి పని చేస్తానా?
అరే పనులు చేయకమంటే నేను నత్తలే నీకు? నువ్వు కేవలం టీవీ చూసుకునే కూర్చుండాలి, లేదనుకో మళ్ళా మీ అవ్వ అసలే గయ్యాలి, నన్ను రాచి రంపన పెడుతుంది. అల్లుడు నీకు గంతగానో ఆస్తి ఇచ్చినా మళ్ళీ నా బిడ్డతో పని చేపిస్తున్నావు అంటది. అప్పుడు నేను ఏం చెప్పాలి సమాధానం మీ అవ్వగారికి? కానీ హర్ష, నేను చేసుకున్నానేమో కానీ లక్ష్మీదేవత నా ఇంట్లోకి వచ్చిందే. ఏదో కూలి పనులు చేసుకుంటుండేటోని నేను. నువ్వు వచ్చినాకనే నా కార్ వచ్చింది, బిల్డింగ్ వచ్చింది, 10 ఎకరాల భూమి వచ్చిందే.
అయినా మా అబ్బాయికు నేను ఒక్క బిడ్డనే కదా సీను, వాళ్ళ ఆస్తంత ఎవరికి చెప్పు, నాకే కదా. నాకైతే నీదన్నట్టే కదా. నీకు ఎన్ని పైసలు కావాలన్నా ఏం కావాలన్నా మా వాళ్ళు నీకు ఇస్తారు సీను. నువ్వే అమ్మాయితో తిరిగినా నేను అస్సలు తట్టుకోలేను.
హర్ష, మన పెళ్ళై 3 సంవత్సరాలు అయింది. నా గుణం నీకు తెలియదా? నాకు నువ్వు ఉండంగా వేరే అమ్మాయి ఎందుకు? ఆ ఆలోచన లేదు నాకు. హ్యాపీగా ఉండు, నేను ఎలాంటి తప్పు చేయ. సరేపా ఇంట్లోకి.
అయ్యో సామాన్ అంతా అయిపోయింది కదా, సీనుని సూపర్ మార్కెట్ పోయి సామాన్ పట్టుకురమ్మని చెప్తా. సీను, సీను, ఇంట్లో సామాన్ అయిపోయింది, గా సూపర్ మార్కెట్ వరకు పోయి సామాన్ పట్టుకొస్తావా?
సరే పట్టుకొత్తా.
అట్లనే ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకురా, రోజు పాలల్లో తింటా.
సరే తీసుకొస్తా.
పోయిరా.
ఎండకంత గాబర గాబర అవుతుంది. ఇంత ఛాయన్న పెట్టుకుంటా. అయ్యో, టీ పొడి కూడా అయిపోయింది కదా, తినడానికి బిస్కెట్లు కూడా లేవు. పోయి సూపర్ మార్కెట్లో సామాన్లు అన్నది తెత్తా.
మొదలు ఒకటి తీసుకుందాం. సామాన్ ఏమున్నది? ఓ, జండు బామ్ ఒకటి తీసుకుందాం. సోప్స్, ఓకే, ఈ సోప్స్ కూడా తీసుకుందాం. బ్రెడ్ ప్యాకెట్ తీసుకోవాలి. ఏం చేద్దాం? అట్లా.
సారీ.
సారీ అండి. నువ్వు స్పందన?
నువ్వు శ్రీను?
బాగున్నా స్పందన?
బాగున్నా శ్రీను, నువ్వు బాగున్నావా?
బాగున్నా స్పందన. ఏమైంది స్పందన, ఇన్ని రోజులు ఎటు పోయినావు అసలు? మొత్తానికి కనవలేదు.
నాకు మ్యారేజ్ అయింది సీను, మా ఆయనతోటే ఉంటున్నా.
అవునా?
నీకు మ్యారేజ్ అయిందా?
ఇంకా పెళ్లి చేసుకోలేదు స్పందన.
అయ్యో, ఎందుకు?
ఎందుకంటావేంది స్పందన, నేను ఎంతగానో ప్రేమించిన నీకు తెలియదా? మన ఇద్దరం ఎంతగా ప్రేమించుకున్నామో ఆ దేవుడికి తెలుసు. నువ్వు లేకపోతే నేను ఉండలేని నీకు తెలుసు. నేను లేకపోతే నువ్వు ఉండలేవు అని చెప్పి ఎన్నోసార్లు చెప్పినావు. కానీ సడన్గా నేను నాకు కనబడకుండా వెళ్ళిపోయాను. నీకు ఫోన్ చేస్తే ఫోన్ నెంబర్ కలవలేదు. ఇన్ని రోజులు నీకోసమే వేచి ఉన్నా. ఎప్పుడన్నా రాకపోదా, నా మీద ప్రేమ లేకపోదా ఆమెకు, నన్ను పెళ్లి చేసుకోదా అని ఆశతోనున్నా. కానీ ఈరోజు నేను చూసినాక నా ఆశలన్నీ సమాధులైపోయినాయి. ఇట్లా నాకు చెప్పకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నావు స్పందన? మన ప్రేమకు అర్థం ఇదేనా?
అయ్యో, అలా అనకు సీను, నేను మోసగత్తిని కాదు. మా అమ్మ నన్ను బెదిరించి మా మేన బావకిచ్చి పెళ్లి చేసింది. మస్తు నరకం అనుభవిస్తున్నా.
అవునా? మీ ఆయన తాగుతాడా? తాగొచ్చి నిన్ను కొడతాడా?
లేదు సీను, ఆయనకు తాగుడు అలవాటు లేదు. కానీ నన్ను అర్థం చేసుకోడు, నా ఫీలింగ్స్ ని అర్థం చేసుకోడు. నేనేమో సిటీకి వెళ్ళి జాబ్ చేసుకుని బతుకుదామంటే వద్దు, వ్యవసాయం చేసుకుని బతుకుదాం అంటాడు. నేను ఇంత చదువులు చదివి వ్యవసాయం పనులు చేయడం నాకు నచ్చతలేదు సీను, నరకం అనుభవిస్తున్నా.
అవునా స్పందన, ఇంత బాధతోనున్నావా? ఇంకా బాధపడకు, నీకంటూ కొన్ని మంచి రోజులు వస్తాయి.
అవును సీను, నేను కూడా దేవుడి మీద భారం వేసిన, అంతా ఆ దేవుడే చూసుకుంటాడు. వెళ్ళొస్తా సీను, బాయ్.
సరే. స్పందన, నీ ఫోన్ నెంబర్ ఇవ్వ.
సరే తీసుకో. 89. బాయ్.
నేను మిస్ కాల్ ఇచ్చిన.
ఓకే.
Okay, bye.
స్పందన, అర్రే ఇది ఇంటికి తాళం వేసి ఎటు పోయింది? నాకు చెప్పక చేయకనే పోతుంది. ఇది రాని ఇది సంగతి చెప్తా. ఏడికి పోయినవే చెప్పకుండా ఇల్లుకు తాళం వేసిపోయినావు?
ఏడి గోతా, సామాను అయిపోతే సూపర్ మార్కెట్కి పోయినా.
సరే గాని పా, ఇంకా నీళ్ళు పెట్టు, తాళం చెప్తా.
సరే.
సీన్ ఏం చేస్తుండో ఏమో, ఒకసారి ఫోన్ చేస్తా. హలో సీను,
చెప్పు స్పందన.
ఒకసారి కలుద్దామా?
కలుద్దాం.
వస్తున్నా. సరే. సీను.
చెప్పు స్పందన, రమ్మను.
సీను, నా బాధని చెప్పుకుందామని వచ్చిన.
అవునా? ఏమైనా ప్రాబ్లమా?
సీను, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది సీను.
ఏంది స్పందన గట్లా మాట్లాడుతున్నావు?
అవును సీను, మా అమ్మ నాకు ఇష్టం లేని పెళ్లి చేసింది. మా ఆయనతోటి నేను ఉండలేకపోతున్నా సీను.
దానికి చనిపోవాలా? స్పందన, నీకోసం నేను ఇన్ని రోజులు వెయిట్ చేసిన, నిన్నెంత ప్రేమించినా నీకు తెలియదా? నీ మనసుని అర్థం చేసుకోనా? సరే, మనం పెళ్లి చేసుకుందాం.
సీను, ఇదంతా జరుగుతుందంటవా? నా జీవితంలో మంచి రోజులు వస్తాయా?
ఎందుకు రావు స్పందన? స్పందన, నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటా. నిన్నెంతో ప్రేమించిన ఈరోజు నువ్వు కష్టాల్లో ఉంటే నేను ఇట్లా చూసుకుంటూ ఉంటానా? నేను పెళ్లి చేసుకుందే నీకోసం స్పందన. ఇన్ని రోజులు వేచి ఉన్నది నీకోసమే. ఈరోజు ఆ దేవుడు నాకు ఈ అవకాశం కల్పించింది అనుకుంటా. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా స్పందన. చెప్పు స్పందన, నేనంటే ఇష్టం ఉందని చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పు.
సీను, మా ఆయన వచ్చే టైం అయింది, వెళ్తా ఇంటికి.
వెళ్తావా? కాసేపు ఉండొచ్చు కదా.
వెళ్ళాలి సీను.
సరే వెళ్ళు మరి.
సరే సీను, బాయ్.
ఏం చేయాలి, అస్సలు మనసులో పడతలేదు. స్పందనకు ఫోన్ చేద్దాం ఒకసారి.
హలో స్పందన.
హలో సీను.
ఎక్కడున్నావురా?
ఇంట్లో సీను.
అవునా స్పందన, నాకు నిన్ను చూడాలనిపిస్తుందిరా.
రేపు వస్తా సీను.
అబ్బా రేపు అది ఇప్పుడే కలుద్దాం.
నీకు అంతలా చూడాలనిపిస్తే మా ఇంటికి రా.
మీ ఇంటికా? మీ ఆయన ఉంటాడుగా.
కొంచెం అయినాక మా ఆయన బయటకు వెళ్తాడు, అప్పుడు ఫోన్ చేస్తా.
సరే మరి ఫోన్ చేస్తా.
సరే సీను.
లవ్ you రా.
Love you too Seenu.
స్పందన, నేను వెమ్నడకు పోయి మందు డబ్బాలు తీసుకొస్తా, పత్తికి బాగా పురుగు పట్టింది. నేను వచ్చే వరకు సాయంత్రం అవుతుంది, జాగ్రత్త ఉండు.
హలో సీను, మా ఆయన బయటకు పోయిండు, తొందర వచ్చేసేయ్. సరే.
ఎస్, స్పందన వాళ్ళ ఇంటికి రమ్మన్నది. ఇవాళ ఎలాగోలా కాలేజ్ చేసే టైంలో నువ్వంటే చచ్చిపోతురా సీను, నువ్వు లేకపోతే ఉండరా, నిన్నే పెళ్లి చేసుకుంటా అన్నావు. ఈరోజు మంచి సంబంధం దొరుకుతూనే వాడిని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు వాడు నచ్చలేడు కాబట్టి ఇప్పుడు నేను నీకు గుర్తుకొస్తానా. చెప్తా బిడ్డ చెప్తా.
సీను వచ్చినావా? సీను రా వెళ్ళు.
పోయేస్తా స్పందన.
సరే సీను. సీను, నన్ను పెళ్లి చేసుకుంటావు కదా, మోసం చేయవు కదా? నిన్ను నమ్మి నీ ఇష్ట ప్రకారం ఉన్నా.
నీ మీద ఒట్టు స్పందన, పెళ్లి చేసుకుంటా.
Love you Seenu.
Love you two బంగారం. పోయేస్తా.
మొన్ననే లచ్చన్న దుకాణంలో పైపు తీసుకొచ్చి ఈ తీసుకొచ్చిన 4 రోజులకే గిట్ట చేస్తుంది. డూప్లికేట్ పైపు ఇచ్చిండా ఏంది లచ్చన్న?
హలో స్పందన.
హలో.
నాకు నిన్ను చూడాలనిపిస్తుందిరా.
గీ నైటా? ఇప్పుడా?
అవును, ఈ టైమే, ఇంత రాత్రే. నేను మీ ఇంటి ముంగట్నే ఉన్నా.
ఏంది, మా ఇంటి బయటనా? నువ్వు కార్లోనే ఉండు, బయటకు రాకు. నేను వస్తున్నా, కార్లోనే మాట్లాడుకుందాం.
సరే, కార్లోనే ఉంటా. దా, వచ్చేయ్.
సీను, గీ రాత్రి వచ్చినవేంది? రేపు పొద్దున కలవకపోదుమా?
ఏమోనే, బాగా గుర్తుకొస్తున్నావు. నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నానే.
నేను కూడా ఉండలేకపోతున్నా సీను, తొందర పెళ్లి చేసుకోరా.
పెళ్ళా? నీ భర్త ఉండగా నేను పెళ్లి చేసుకోరాదే, సమాజం ఒప్పుకోదు.
అవునా?
అవునే.
అయితే ఏం చేయాలి సీను?
నీ భర్తతో నేను డైవర్స్ తీసుకో.
డైవర్సా?
ఆ.
సరే. నే డైవర్స్ అంటే ఒప్పుకోడు. మా అమ్మ నాన్నలతోటి తిట్టిపిస్తాడు, ఊర్లో బదనం చేస్తాడు. ఈయనకి ఇట్లా కాదు, డైవర్స్ కాదు, డైరెక్ట్ నరకానికే పంపిస్తా. అమ్మా, పోయిండు. హలో అమ్మా, మీ అల్లుడు చనిపోయిండే, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండే.
మా అమ్మనైతే నమ్మింది. ఈ విషయం సీనుకు చెప్తా. హలో సీను, మనకు అడ్డున్న గోడను తొలగించిండ్రా. నువ్వు ఎప్పుడంటే అప్పుడు పెళ్లి చేసుకుందాం. సరే. ఇక నేను సీనుని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటా.
హర్ష చెప్పు, బేకరీ పోదాం బేకరీ పోదాం అన్నావు కదా, ఏం తింటావు చెప్పు.
నాకు ఒక ఎగ్ పఫ్, ఒక థమ్స్ అప్.
సరే అన్న, ఒక egg puff, Thums Up, Diet Coke. Thank you. Thums Up, Diet Coke. ఆ థమ్స్ అప్ thank you. వద్దులే. ఓ, ఇంకేం కావాలని చెప్పు, ఓకేనా? కూల్ డ్రింక్.
ఏమైంది సీన్కి? 2 నెలల నుంచి ఫోన్ లేదు, జాడ లేదు. నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు. తను మాత్రం ఏడున్నాడో ఏమో. మా ఫ్రెండ్ని రాధని అడుగుదాం. హలో రాధా, బాగున్నావానే? సీను గురించి ఏమైనా తెలుసానే? సీను నెంబర్ కావాలి, కొంచెం కనుక్కొని చెప్పవా? సరేనే. హలో రాధా, చెప్పే, సీను నెంబర్ దొరికిందా? సీను గురించి తెలిసిందా? అయ్యో, సీను లేకపోతే ఉండలేకపోతున్నానే. బేకరీ కానే, ఇప్పుడు ఎందుకే? సరేలే, నేను వస్తా. అన్నయ్య, ఒక ఐస్ క్రీమ్, 4 ఎగ్ పఫ్ పార్సల్ కట్టియరా?
సీను, సీను, ఏమైంది సీను? ఇన్ని రోజులు ఎటు పోయినావు? ఫోన్ చేస్తే కలుస్తలేదు.
నేనా?
ఎవరు ఈ అమ్మాయి?
నేను సీన్ భార్యని, మరి మీరెవరు?
ఏంది, నీకు పెళ్ళైందా? నాకు చెప్పలేదు సీను.
మాకు పెళ్ళై 2 సంవత్సరాలు అయితాంది. ఇంకొక 3 నెలల పాప బాబా కూడా రాబోతాళ్ళు.
నీకు పెళ్ళైందా సీను? ఆ విషయం నాకు చెప్పబోతువే. ఏంది సీను ఇదంతా?
స్పందన, నేను చెప్తా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఎవరు సీన్ తను? మన పెళ్లి విషయం మాట్లాడుతుంది.
తను మా క్లాస్మేట్, ఆమె పేరు సంధ్య. ఈ మధ్యలో కొంచెం మెంటల్ మెంటల్గా ప్రవర్తిస్తుంది. తన భర్త సూసైడ్ చేసుకున్నాడు. అప్పటి నుంచి పాప ఆమె ఎవరు చూసినా తన భర్త అనుకుంటుంది. మా క్లాస్మేట్ ఆమె. సరే కూర్చో.
సరే సీన్.
హలో, ఎవరు?
స్పందన, నేను శ్రీని. ఎక్కడ నువ్వు స్పందన? బయట ఉన్నా.
మా ఇంట్లో ఉన్నా.
సరే నేను వస్తాను.
ఏంది సీను, నీకు పెళ్ళైందా? నాకెందుకు చెప్పలేదు? నన్ను ఎందుకు మోసం చేసినావు? నువ్వు మోసగానివి సీను, నువ్వు మోసగానివి.
ఏయ్, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. సరే నీకెంత కావాలో చెప్పు, పడేత్తా. నీకు నాకే సంబంధం లేదు.
ఏంద్రా, నాకెంత కావాలో అంత ఇస్తావా? నీకు నాకు ఏ సంబంధం లేదా? ఎట్లా కనబడుతున్నారా నీకు? నేను ఒంటరి దాన్ని అయిపోయినారా? నా మొగుడిని చంపుకున్నా కాదురా నీకోసం. నన్ను మోసం చేసినోడివి నువ్వు బతకద్దురా. నిన్ను
నన్నే చంపాలని చూస్తావారే? ఏందే, నా కోసం నీ మొగుడు చంపుకున్నావా?
బుద్ధి లేని దద్దమ్మవే నువ్వు, బుద్ధి లేని దద్దమ్మవి. నిజంగా నా మీద ప్రేమ ఉంటే మన ఇద్దరు ప్రేమించుకున్నప్పుడే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న దానివే. కానీ నువ్వు అసలు దాని కాదు. కాలాలు మారినట్టుగా నీకు బాయ్ ఫ్రెండ్స్ మారాలి. నేను నిన్ను ఎంత ప్రేమించిందే, నాకు చెప్పినావని నువ్వు పెళ్లి చేసుకుంటావని. నిజంగా నా మీద ప్రేమ ఉంటే మీ అమ్మ వాళ్ళని ఒప్పించి లేదా వాళ్ళని ఎదిరించి నన్ను పెళ్లి చేసుకుందువు. ఇప్పుడు నీ మొగుడిని టార్చర్ పెడతాడని చెప్పి నేను నచ్చి నాతో తిరిగినావు. నేను ఇదంతా కావాలని చేసిందే. నీకు బుద్ధి రావాలి. ఏం చేసుకుంటావో చేసుకో.